మహిళలు ఆరోగ్యంగా ఉన్న ప్రతి కుటుంబం ఆనందంగా ఉంటుందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు. సోమవారం ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ఆరోగ్యవంతమైన మహిళా శక్తివంతమైన కుటుంబం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన మహిళలతో కుటుంబాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం ద్వారా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ప్రతి గ్రామంలోని స్థానిక వైద్యులతో పాటు నిపుణులైన వైద్యులతో వైద్య సేవలు అందించడం జరుగుతుందని దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ యశస్వి ఎస్ సింహాద్రిలు 150 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. మహిళలు రక్తపోటు, మధుమేహం, క్యాన్సర్ వంటి వ్యాధులను ప్రాథమిక దశలో గుర్తిస్తే వైద్యం అందించడం సులభతరమన్నారు. ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పోషణ మాసోత్సవ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీ, బాలింతలు, చిన్నారులకు పోషణ ద్వారా వచ్చే ప్రయోజనాలను అంగన్వాడీలు వివరించారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్, రాష్ట్ర ఖాదీ బోర్డు డైరెక్టర్ కొమ్ములు కన్నబాబు, రీసు సత్యబాబు, రాష్ట్ర TDP state youth secretary Lundala Oraju Subbareddy, సాగు చైర్మన్ ఇల్లప్పారావు, ఉత్తరకంచి సర్పంచ్ మంతెన శ్రీను, బీజేపీ నాయకులు సింగిలిదేవి సత్యరాజు, వైద్య సిబ్బంది రామిశెట్టి రాంబాబు, జువ్వల రాజా, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఎలా అయితేనే రాజా ఫోటోలు మొత్తం కవర్.
ఆ వాటర్ ట్యాంక్ ఒకటి పెద్ద
అది గుర్తుపెట్టుకుంటే చాలు మీరు.
డిఎంహెచ్ఓ కబురు పెట్టారు.
ఫోన్
డిఎంహెచ్ఓ అన్నారు, ఎకరం అండి అన్నాడు. రెడీ సార్, నేను ఇక్కడ తీసుకొచ్చి ఎంబట్టే మేడం. ఎంబటే కొలత అయిపోయి మీరు బాగా
ఏంటి ఏంటి
ఈ కాదు మేడం.
అదే ఈయన వచ్చేది వేళ ఇచ్చారా?
ఏం లేదు మేడం గారు.
ఏంటి చెప్పండి, ట్రాన్స్ఫర్ వచ్చినాయా? మరి
లేరు మేడం గారు, అక్కడ కాకినాడ రిజిస్టర్ అయిన
మన దాంట్లో ఎక్కడైనా ఉంటే డిప్యుటేషన్ ఉంటుంది.
ఆయన
వేరే జిల్లా వేరే మండల కాన్స్టిట్యున్సీ నుంచి మనకంటే ట్రాన్స్ఫర్ అవుతుంది.
మనకి.
కొద్దిగా స్టాఫ్ ముందుకు రండి తల్లి. చేస్తున్నాం.
మీ వృత్తి నిర్వహణలో మీరందరూ కూడా బాధ్యత తీసుకుని ఓ చక్కటి మన నియోజకవర్గానికి ఒక చక్కటి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో కూడా ఇంకా మన కూటమి ప్రభుత్వం ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే వారికి ముఖ్యంగా పేదలకు కూటమి ప్రభుత్వం లక్ష్యమే పేదల్ని ఇక్కడ ఉన్న పేదరికాన్ని నిర్మూలన చేయాలి అన్నది ఒక లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేమందరం కూడా, మీరందరూ కూడా ఇటువంటి అవకాశాలని వెనకపుచ్చుకుని రాబోయే కాలంలో మరింతగా మనం ఈ నియోజకవర్గాన్ని ఒక మంచి పేరు తీసుకురావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఏర్పాటు చేసిన ఇందాక చెప్పినట్టు ఈ ఐసిడిఎస్ వారి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం కూడా, ఎందుకంటే వారు కూడా నేను గతంలో కూడా 2-3 కార్యక్రమాలకు వెళ్ళడం జరిగింది. ఏదైతే ఈ తల్లిపాల వారోత్సవాలు, ఈ సామూహిక సీమంతాలు, ఇంకా రకరకాల కార్యక్రమాలు కూడా నేను వెళ్ళడం జరిగింది. మీరందరూ కూడా.